పత్రికా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఐలాపూర్ గ్రామంలో ఆర్డీఓ సంగారెడ్డి డివిజన్ రవీందర్ రెడ్డి గారు, ఎంఆర్ఓ అమీన్పూర్ వాళ్ళెంబడి సిబ్బంది వాళ్ళు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎంక్వైరీ అన్నారు. ఎంక్వైరీకి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి పేపర్లు, ఎలాంటి ఆధారాలు తీసుకోకుండా వచ్చి అక్కడ కూర్చొని గ్రామస్తులను ఎవరిని దగ్గర రానియకుండా వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకుంటూ పోయి, ఐలాపూర్లో ఎలాంటి ల్యాండ్ ప్రభుత్వ ల్యాండ్ లేదు, ఐలాపూర్లో one to two hundred and twenty survey numbers పన్నెండు వందల యాభై ఐదు ఎకరాల ముప్పై ఆరు గుంటలు ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. అందులో ఎలాంటి సంబంధం లేని వారు వచ్చేసి ఈ ల్యాండ్స్ మాయి అనే వరకు ఊరోళ్ళు మా హక్కులు మేము కాపాడుకోవాలని ఊరోళ్ళు చేస్తున్నటువంటి ఎజిటేషన్. హైకోర్టులో ఏదైతే రిట్టు పెట్టుకొని అడ్డం పెట్టుకొని వీళ్ళు గవర్నమెంట్ ఆర్డీఓ వీళ్ళు ఎంఆర్ఓ వాళ్ళు రావడానికి కారణం ఏంటంటే, దీని వెనకాల స్టేటస్కో అనేది మా మేము అందులో పార్టీ కాదు. స్టేటస్కో దాంట్లో అంతా వేరే వేరే వాళ్ళు పార్టీ ఉన్నారు. అందులో ఆ ఆర్డర్స్ మాకు పార్టీ కానప్పుడు మాకు సంబంధం లేదు. మాకు రిజిస్ట్రేషన్ సేల్ డీడ్స్ ఉన్నాయి, మాకు అప్పుడు ఇచ్చినటువంటి లావుని పట్టాలు ఉన్నాయి, మాకు ఇచ్చినటువంటి మాకు ఉన్నటువంటి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఒకసారి ఒక డివిజన్ బెంచ్, ఇది ఐలాపూరు ప్రభుత్వ భూమి కాదు పట్టా భూమి అని single judge division bench already orders ఇచ్చేసారు. ఆ ఆర్డర్స్ని వీళ్ళంతా పక్కకు పెట్టేసి వీళ్ళు కొంతమందికి కొమ్ము కాస్తున్నారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఇంకా ఇతర సిబ్బంది దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి వీళ్ళు మేము కంప్లైంట్ ఇస్తే ఆర్డీఓ రాడు, కలెక్టర్ రాడు, ఎంఆర్ఓ రాడు, ఏ సిబ్బంది రాదు. ఇది బయట నుంచి ఎవరో వచ్చి కంప్లైంట్ ఇయ్యంగానే ఇమీడియట్గా సైడ్ మీదకి వచ్చేసి సైడ్ మీద ఆర్డీఓ ఒక రకమైన ఒక విధమైన పైల్వాని చేసిండు. ఈరోజు మేమందరం ఆయన దగ్గర ఉన్నాము. మేము ఫొటోస్ మీకు అవన్నీ జరిగినాయి అన్ని ఆ క్లిప్పింగ్స్ అన్ని మీకు బయట పెడతాము. ఇక్కడ సప్లిమెంటరీ సేత్వార్ అనేది one to two twenty survey నంబర్స్కి file number A four oblique seventy eight fifty eight oblique nineteen eighty one dated nineteen five ninety nineteen eighty టూలో క్లియర్గా జాయింట్ కలెక్టర్ దీదన్ మెదక్ డిస్టిక్ ఇది ప్రైవేట్ ల్యాండు, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ లేదు. ఈ వీటి సప్లిమెంటరీ సేత్వార్ ఇష్యూ చేసిన తర్వాత ఆ సప్లిమెంటరీ సేత్వార్ తర్వాత ఫైనల్ డిగ్రీలు, ఫైనల్ డిగ్రీ తర్వాత మేమందరము కొనడం జరిగింది. దాంట్లో సప్లిమెంటరీ సేత్వార్లో అందరికీ బై నంబర్స్ వచ్చినాయి. బై నంబర్స్ ద్వారా వ్యవసాయం చేసుకుంటున్నాము. మాకు ఆ హైకోర్టులో ఉన్నటువంటి ఆర్డర్స్తో మన కలెక్టర్కి ఎక్కువ ఫీల్ అయ్యి మాట్లాడండి. ఆయన సబ్జెక్ట్ లేనే లేదు. ఆయన ఒక పేపరే చూడలేదు. ఇలా ఎట్లా మాట్లాడతారండి? ఏ కేసు ఎక్కడ పెండింగ్ ఉందో తెలియదు ఆయనకు. హైకోర్టులో ఏ కేసు పెండింగ్ ఉంది తెలియదు, ఒక పేపర్ గురించి తెలియదు, సేత్వార్ గురించి బై నంబర్ ఎందుకు వస్తుందో ఆయనకు తెలియదు. ఇలా మా దగ్గర ఇది సర్టిఫికేట్ ఉంది, నైన్టీన్ సిక్స్టీ టూ సర్టిఫికేట్. ఈ నైన్టీన్ సిక్స్టీ టూ ఉన్న సర్టిఫికేట్ని వీళ్ళు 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 ఏం చేయొద్దు అంటాడు, సేద్యం చేయొద్దు అంటాడు. దీని మీద హైకోర్టులో ఎలాంటి రిట్ అప్పీల్లో వీళ్ళు పార్టీ కాదు.
వీళ్ళని చేయొద్దు అంటాడు. వాళ్ళు ఎవరు చేయాలి? వ్యవసాయం ఆయన చేస్తాడా వచ్చి? వీళ్ళందరినీ ఆయన తిండి పెడతాడా? ప్రతి ల్యాండ్ మీద వస్తాడు. ఇవాళ నుంచి నేను ప్రైవేట్ సైన్యంని పెడతా, ఆ ఆర్ఐని పెడతా, ఇక్కడ సెక్రటరీని పెడతా, ఎవరిని పెట్టి ఏం చేస్తావు నువ్వు? రేపు హైకోర్టుకు అదే వచ్చి చెప్పుదు, నీది నీ క్లిప్పింగ్ అంతా చూసినా మా క్లిప్పింగ్ అంతా హైకోర్టులో పెడతాం రేపు, దానికి వచ్చి సమాధానం చెప్పని. ఆయన ఎట్లా మాట్లాడతాడు హైకోర్టులో? మేము రిట్టులో పార్టీ కాదని కోర్టు దృష్టికి తీసుకుపోతాము. కోర్టు అంటే నువ్వు రిట్లో వాళ్ళ పార్టీ కానప్పుడు ఈ ఆర్డర్ ఎట్లా ఫైండింగ్ అవుతుంది అని అడుగుతారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ జడ్జిమెంట్ ఉంది. ఇంతకుముందు నేను ప్రెస్ ముందు మాట్లాడినప్పుడు ఆ జడ్జిమెంట్ గురించి మీకు చెప్పాను, నేను రెఫరెన్స్ ఇచ్చాను. అరే మాట్లాడితే అంటాడు గవర్నమెంట్ ఫోన్ చేయంగానే ల్యాండ్ మీదకి ఒక ఆర్డీఓ ఎంఆర్ఓ వచ్చేస్తారండి. ఈ వేరే ల్యాండ్స్ మీదకి పోతారా వీళ్ళు? కావాలని వీళ్ళను క్రిమినల్ కేసెస్లో ఇరికియాలని. ఇవాళ ఆర్డీఓ వర్షన్ శ్రీనివాసరెడ్డి వర్షన్ చూస్తే ఎట్లుందంటే, ఈయన ఎక్కడ పని చేసినా ఎంఆర్ఓగా రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ చేసిండు, కీసర చేసిండు, ఘట్కేసర్ చేసిండు, మేడ్చల్ చేసిండు, ఇక్కడంతా దండుకొని మళ్ళీ ఏం చేసిండు, పెద్దపల్లి ఆర్డీఓగా పోయిండు, ఆర్డీఓ పోయి మళ్ళీ పైరవి చేసుకొని సంగారెడ్డికి వచ్చి మొత్తం భూముల వ్యాపారం మీద పడ్డాడు రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి చిట్టా కూడా తొందరలోనే విప్పబోతున్నా, ఏసీబీకి కంప్లైంట్ చేయబోతున్నాము. గ్రామస్తులమందరము కలిసి ప్రజావాణి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి వినిపించి జరిగిన మోసము, ఇక్కడ చేసినటువంటి ఫ్రాడ్ ఏమేమి ఉందో ఆయన ముందు పెడతాము. మా భూములు మాకున్నాయి, మా భూములు వంద సంవత్సరాల నుంచి డిస్టర్బెన్స్ లేకుండా మేము చేసుకుంటున్నాము. మా భూములలో మేము చేసుకున్న దానికి అన్యాక్రాంతం చేసి బై ఫోర్స్ తోటి లాక్కోవాలనే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. ఇవాళ జరిగింది విషయం ఏంటంటే, గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి తమ్ముడు Gudem Madhusudan Reddy survey number one nineteen అవతల చందమామ బండ దగ్గర అమీన్పూర్ ల్యాండ్లో ప్లాట్లు తీసుకొని ఆ ల్యాండ్లో నుంచి పది ఎకరాలు మా ల్యాండ్లోకి జరిగి ఆక్రమించుకొని ఆ ల్యాండ్ ఇతరులకు అమ్మిండు. ఇలా వాళ్ళకు పొజిషన్ ఇవ్వాలని చెప్తే ఊరలము గ్రామస్తులమని కలిసి ఈ ల్యాండ్స్ మాయి, ఇది మీకు రావని చెప్పి మేము ఆపితే ఇయ్యాల గూడెం మధుసూదన్ రెడ్డి దీని వెనకాల ఎమ్మెల్యే జగ్గారెడ్డి సంగారెడ్డి ఓడిపోయిన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే దీని వెనకాల ఉండి తతంగం నడిపిస్తున్నాడు. ఆ విషయం కూడా మాకు తెలిసింది. ఒకవేళ వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇక్కడ ఉంటే ఇవన్నీ వాళ్ళ ల్యాండ్స్ ఇవన్నీ అన్యాక్రాంతం చేయాలని చూస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ల్యాండ్ కాగితాలు లేవు, వాళ్ళ దగ్గర హక్కు లేదు, ఒక్క పేపర్ కూడా లేదు. ఇవాళ ఆర్డీఓకు మేనేజ్ చేసి ఇది కలెక్టర్ గారి నోటీసులో పెట్టకుండా, పై అధికారుల నోటీసులో పెట్టకుండా వాళ్ళను ఇవాళ ఐలాపూర్ గ్రామం మీదకి పంపించి గ్రామస్తుల మీద దౌర్జన్యం చేయడానికి పూనుకున్నాడు. కాబట్టి ఇలా ఆర్డీఓకు ఆర్డీఓ మంచోడైతే, దొంగ కాకుంటే ఆర్డీఓ గ్రామస్తులను ఎందుకు పిలవడండి? పక్క గ్రామస్తులను ఎవరిని పిలుస్తలేడు. నేను మాట్లాడొచ్చిన ఆర్డీఓ తోటి మాట్లాడితే అసలు ఆయనకు కనీసం మర్యాద లేదు అతనికి. నా ల్యాండ్లో వచ్చేసి నా సీటు మీద కూర్చొని అని నన్ను కుర్చీ తెచ్చుకోమంటున్నాడు. కామన్ లేదు నాన్సెన్స్ ఫెలోకి. ఆర్డీఓ ఎట్లా ప్రమోషన్ ఎట్లా వచ్చింది? ఆయన చిట్టా విప్పుతున్న తొందరలోనే మీడియా ముందు పెడతా. ఆయనకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఆయన ఎన్ని రియల్ ఎస్టేట్లలో పార్ట్నర్షిప్ ఉంది, వీడికి ఈ పోస్టింగ్ సంగారెడ్డి తీసుకోవడానికి ఎన్ని డబ్బులు ఇచ్చి వచ్చిండు, ఇంకా ఎన్నెన్ని చేయాలన్నాడు, అన్ని తీస్తాం. ఆయన ఎంబడి ఆయన బేనామీలు ఎవరు అప్పిటితో సహా బయట పెడతాం, పేర్లతో సహా చెప్తాం. ఒక పది రోజుల లోపల మొత్తం తీస్తాము. ఇవాళ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఐలాపూర్లో లేదు. సప్లిమెంటరీ సేత్వార్ ఇష్యూ అయిపోయిందండి. కోర్టు డిగ్రీలు ఉన్నాయి, ఫైనల్ డిగ్రీ ఉంది three of seventy, court final degree ఉంది twenty three of eighty two, ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి ఇంట్లో.